వైకాపా సేవే పరమావధిగా ఆ పార్టీ నేతలు చెప్పిందే వేదంగా భావిస్తూ విధులు నిర్వర్తించిన మరో ఎస్ బాస్ పై ఎన్నికల సంఘం వేటు వేసింది. అనంతపురం రేంజ్ డీఐజీ ఆర్ఎన్ అమ్మిరెడ్డిని బదిలీ చేసింది. ప్రతిపక్షాలపై అధికార పార్టీ నేతలు విచ్చలవిడిగా దాడులకు తెగబడుతున్నా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని, అక్రమ కేసులు బనాయిస్తున్నారని, ఎన్నికల్లో వైకాపాకు ప్రయోజనం చేకూర్చేలా వ్యవహరిస్తున్నారని ఆయనపై ఎన్నికల సంఘానికి ఫిర్యాదులు వెల్లువెత్తాయి. వీటిపై విచారించిన ఎన్నికల సంఘం చివరకు ఆయన్ను బదిలీ చేసింది. ఆయన తర్వాత స్థానంలోకి అధికారికి బాధ్యతలు అప్పగించి వెంటనే విధుల నుంచి రిలీవ్ చేయాలని ఆదేశించింది.
అమ్మిరెడ్డి రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ పదమూడున అనంతపురం రేంజ్ డీఐజీగా బాధ్యతలు స్వీకరించారు. వైకాపా నేతలు చెప్పారంటే చాలు జీ హుజూర్ అంటారన్న విమర్శలు ఉన్నాయి. అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో వైకాపా ఎమ్మెల్యేలు కోరిన సీఐలకు పోస్టింగులు ఇచ్చి పరోక్షంగా సహకరించారు. అనంతపురం సబ్ డివిజన్ పరిధిలో సొంత సామాజిక వర్గానికి చెందిన సీఐల్ని నియమించి వైకాపా నాయకులకు అండదండలు అందించారు. డీఎస్పీలు, సీఐలు క్షేత్రస్థాయిలో వైకాపాకు అనుకూలంగా వ్యవహరిస్తున్నా పట్టించుకోలేదు. పైగా మరింత ప్రోత్సహించారు. వైకాపా విధేయుడిగా పేరున్న వీరరాఘవరెడ్డిని అనంతపురం డీఎస్పీగా తీసుకురావడంలో అమ్మిరెడ్డిదే కీలక పాత్రనే విమర్శలు ఉన్నాయి. వీరరాఘవరెడ్డి ఏకపక్ష ధోరణిపై తెదేపా పలుమార్లు ఫిర్యాదులు చేసినా అమ్మిరెడ్డి స్పందించలేదు. రాప్తాడు నియోజకవర్గ పరిధిలోని అనంతపురం గ్రామీణ సర్కిల్, ఇటుకలపల్లి సర్కిల్ పోలీసులు తెదేపా కార్యకర్తలపై అక్రమ కేసులు పెట్టి వేధింపులకు పాల్పడ్డారు. తెదేపా నాయకులు, కార్యకర్తలపై అక్రమంగా కేసులు బనాయించడం, రౌడీషీట్లు తెరవడం వంటివి డీఐజీ పర్యవేక్షణలోనే సాగాయనే విమర్శలు ఉన్నాయి. గతేడాది ఆగస్టులో అంగళ్లు వద్ద మాజీ సీఎం చంద్రబాబుపై రాళ్లదాడి సంఘటనలో అధికార పార్టీని సమర్థిస్తూ ప్రతిపక్ష పార్టీకి వ్యతిరేకంగా ప్రెస్ మీట్ పెట్టి మరీ మాట్లాడారు. ఆ సంఘటనలో చంద్రబాబుతో పాటు మరికొందరు తెదేపా నాయకులపై అక్రమంగా హత్యాయత్నం కేసు పెట్టారు. ఇదంతా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మార్గనిర్దేశంలో డీఐజీ చేశారని ఆరోపణలు వచ్చాయి. అప్పట్లో సాగునీటి ప్రాజెక్టుల విధ్వంసంపై యుద్ధ భేరీలో భాగంగా పుంగనూరు మీదుగా చంద్రబాబు పర్యటించేందుకు పోలీసులు అనుమతించలేదు. చంద్రబాబును పుంగనూరు మీదుగా తీసుకెళ్లాలని తెదేపా శ్రేణులు పట్టుదలగా భీమగానిపల్లె కూడలి వద్ద ఉన్నాయి. ఆయన్ను పుంగనూరుకు రానివ్వకూడదని పోలీసులు భీష్మించు కూర్చున్నారు. అక్కడే ఉన్న తెలుగుదేశం కార్యకర్తలపై లాఠీచార్జ్ చేశారు. రాళ్లు రువ్వారు. గాల్లోకి కాల్పులు జరిపారు. తెదేపా కార్యకర్తలు సైతం ప్రతిస్పందించారు. ఈ క్రమంలో కొందరు తెలుగుదేశం శ్రేణులకు గాయాలయ్యాయి. ఈ ఒక్క సంఘటనపై పోలీసులు ఏడు కేసులు నమోదు చేశారు. దాదాపు ఆరు వందల మందిని నిందితులుగా చూపారు. మూడు వందల మందికి పైగా అరెస్టు చేసి చిత్తూరు జిల్లా జైలు, కడప కేంద్ర కారాగారానికి పంపారు. సంఘటన జరిగిన నాడు అక్కడ లేని వారిని అరెస్టు చేశారు. వైకాపా నాయకులు చెప్పినట్టు పుంగనూరు పోలీసులు వినారని డీఐజీ అప్పట్లో ఆదేశించారనే ఆరోపణలు ఉన్నాయి.
డీఐజీగా అమ్మిరెడ్డి బాధ్యతలు చేపట్టాక పుంగనూరు నియోజకవర్గంలో అధికార పార్టీ వారు పేట్రేగిపోయారు. తెదేపా శ్రేణులపై దాడులు చేయడం, తిరిగి వారిపైనే కేసులు నమోదు చేసే విష సంస్కృతిని తెచ్చారు. అరాచకాలపై డీఐజీగా చర్యలు తీసుకోవాల్సిన అమ్మిరెడ్డి మంత్రి పెద్దిరెడ్డి చెప్పినట్లు చేశారు. శాంతి భద్రతలు అదుపు తప్పినా స్పందించలేదనే ఆరోపణలు ఉన్నాయి. మంత్రి పెద్దిరెడ్డి సొంత మండలం సదుంలో రైతు భేరీ నిర్వహించాలని భారత చైతన్య యువజన పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ పలుమార్లు నిర్ణయించారు. అనుమతించాలని హైకోర్టు సైతం ఆదేశించినా డీఐజీ హోదాలో ఆయన స్పందించలేదు. ఈ ఏడాది జనవరి పన్నెండున పుంగనూరు మండలం చదళ్ల వద్ద ధర్మ పోరాట సభ నిర్వహించేందుకు రామచంద్ర యాదవ్ అనుచరులు ఏర్పాట్లు చేస్తుండగా అనుమతులు లేవని పోలీసులు అడ్డుకున్నారు. పార్టీ కార్యకర్తల్ని వాహనాల్లోకి ఎక్కించి అరెస్టు చేశారు. గంగవరం సీఐ కృష్ణమోహన్ ఒక కార్యకర్తను చెప్పుతో కొట్టారు. దీనిపై డీఐజీకి ఫిర్యాదు చేసినా సదరు సీఐపై చర్యలు తీసుకోలేదు. ఎన్నికల కోడ్ అమల్లోకొచ్చాక కూడా డీఐజీ అమ్మిరెడ్డి స్వామి భక్తిని వీడలేదు. గత నెలలో సీఎం జగన్ ఉమ్మడి అనంతపురం జిల్లాలో పర్యటించినప్పుడు నిబంధనలు పక్కన పెట్టి సీఎం కాన్వాయ్ ముందు నడుస్తూ భద్రత పర్యవేక్షించారు. అలాగే ఇటీవల సీఎం జగన్ తాడిపత్రి పర్యటనకు వచ్చినప్పుడు అనంతపురం నుంచి తాడిపత్రి వరకు మంత్రి పెద్దిరెడ్డి వెంట వెళ్లారు. మంత్రి పెద్దిరెడ్డి స్వగ్రామం సదుం మండలం ఎర్రాతివారిపల్లెలో ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన రామచంద్ర యాదవ్ ఆయన అనుచరులు ప్రచారానికి వెళ్లారు. మంత్రి ఊళ్ళో ఎలా ప్రచారం చేస్తారని వైకాపా కార్యకర్తలు కర్రలు రాళ్లతో ప్రచార వాహనాలపై దాడి చేశారు. అక్కడున్న పోలీసులు చేష్టలుడిగి చూశారే తప్ప నియంత్రించేందుకు ప్రయత్నించలేదు. అక్కడి నుంచి తప్పించుకుని కొంత దూరంలోని గొడ్లవారి పల్లెకు రాగా అక్కడా వైకాపా శ్రేణులు విధ్వంసానికి దిగాయి. ఈ సంఘటనలపై పోలీసులకు ఫిర్యాదు చేసేందుకు సదుం పోలీస్ స్టేషన్కు వెళ్లగా దాదాపు రెండు వందల మంది వైకాపా కార్యకర్తలు స్టేషన్ బయట ఆవరణలో మోహరించారు. వాడిని మాకొదిలేయండి, బుద్ధి చెబుతామంటూ హెచ్చరించారు. స్టేషన్ ఎదుటే ఉన్న ప్రచార రథానికి నిప్పు పెట్టారు. మరుసటి రోజు D I G Ammireddy Sadum police station ఎర్రాతివారి పల్లెలకొచ్చి పరిశీలించి వెళ్లారు. బాధ్యులైన వైకాపా నాయకులపై మాత్రం చర్యలు తీసుకోలేదు. ఈ నేపథ్యంలో అమ్మిరెడ్డి, పుంగనూరు సీఐ రాఘవరెడ్డి, సదుం ఎస్ఐ మారుతీలపై చర్యలు తీసుకోవాలని, ఎన్నికల విధుల నుంచి తప్పించాలని రామచంద్ర యాదవ్ ఎన్నికల సంఘానికి లేఖ రాశారు. అమ్మిరెడ్డిపై వేటు పడ్డానికి ప్రధాన కారణం సదుం మండలంలో జరిగిన సంఘటనే అని తెలుస్తోంది. ఎన్నికలు పూర్తయ్యే వరకు అమ్మిరెడ్డిని ఎన్నికలకు సంబంధించిన ఎలాంటి విధులు అప్పగించొద్దని నిర్దేశించింది.